ఏ ప్లేస్లో ఉన్నప్పటికీ మన ఊరు ఫేమస్ ఫుడ్ మాత్రం ఎక్కడ రీప్లేస్ చేసుకోలేం కదా. ఆ ఊరికి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా మ్యాక్సిమం డేస్ తినడానికే ట్రై చేస్తాం. బట్ ఈసారి అన్లక్కీ ఏంటంటే మా గృహప్రవేశం కారణంగా మేము అస్సలు తినడానికే కుదరలేదనమాట. ఇంకా ఊరికి వెళ్ళిపోదాం అనగా లాస్ట్ మినిట్లో ఒక గంట ముందే బయలుదేరి పానీపూరి సెంటర్కి బయలుదేరామండి. ఇక్కడ టేస్ట్ మాత్రం ఉంటుంది మసాలా పూరి, ఇంకెక్కడ ఇంత టేస్ట్ అనిపించదేమో అనిపిస్తుంది. ఆ అంకుల్ మా ఆయన చిన్నప్పటి నుంచి సేమ్ ప్లేస్లో సేమ్ టేస్ట్తో నడుపుతున్నాడు అనమాట. ఇంకెప్పుడు వెళ్ళినా కూడా మా ఆయన చిన్నప్పుడు స్టోరీస్ అన్నీ చేంజ్ చేస్తుంటాడు. అన్నట్టు మీకెంతమందికి తాడపత్రిలో వారికి పానీపూరి సెంటర్ తెలుసు? ఫుల్ బిజీ ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గిన శ్రీ వెంకటేశ్వర పానీపూరి సెంటర్ అనమాట, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా దాన్ని ఆనుకొని ఈమె అలసంద వడలు, వంకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు అమ్ముతుంటారు. నాకు మాత్రం అలసంద వడలు అంటే మహా ఇష్టము. ఇంకా పానీపూరి తిన్నాం, ఎక్కడ ప్లేస్ ఉందిలే అని చెప్పేసి పార్సల్ కట్టించుకొని ట్రైన్లో తిన్నా అనమాట.